ఉభయ గోదావరి జిల్లాల ఎమ్మెల్సీ పట్టభద్రుల కూటమి అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖర్ గెలిపే లక్ష్యంగా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ పిలుపునిచ్చారు. గండేపల్లి మండలం జెడ్ రాగంపేట పరిణయ ఫంక్షన్ హాల్లోని టీడీపీ కాకినాడ జిల్లా అధ్యక్షులు జ్యోతుల నవీన్ అధ్యక్షతన పట్టభద్రుల ఎమ్మెల్సీ ఓటర్లు జాతీయ సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి నియోజకవర్గం ఎన్నికల పరిశీలకులు పెందుర్తి మాజీ ఎమ్మెల్యే గండి బాబ్జీ, ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీపై పేరాబత్తుల రాజశేఖర్, జగ్గంపేట నియోజకవర్గం జనసేన బీజేపీ ఇన్ఛార్జీలు తుమ్మలపల్లి రమేష్, దాట్ల కృష్ణ వర్మ హాజరయ్యారు. ఈ సందర్భంగా నెహ్రూ మాట్లాడుతూ నిబద్ధతకు మారుపేరుగా పార్టీకి విశేష సేవలు అందించిన విద్యావంతుడు ఎమ్మెల్సీ కూటమి అభ్యర్థి రాజశేఖర్ను అత్యధిక మెజారిటీతో గెలిపించేందుకు గ్రామ గ్రామాన ఓటర్లతో విస్తృత ప్రచారం కల్పించాలన్నారు. జగ్గంపేట నియోజకవర్గంలో సుమారుగా ఆరు వేల ఐదు వందల ఓటర్లు ఉన్నారని, ప్రతి ఓటర్ను ప్రత్యక్షంగా కలిసి కూటమి ప్రభుత్వం చేపట్టిన అభివృద్ధి సంక్షేమం వివరించి ఓటు అడగాలని సూచించారు. నియోజకవర్గంలో ఉన్న పద్నాలుగు మంది బూత్ ఇన్ఛార్జీలను సమన్వయం చేసుకుంటూ కూటమి నాయకులు ముందుకెళ్లాలన్నారు. విద్యావంతులైన ఓటర్లు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రాష్ట్ర పురోభివృద్ధి కోసం చేస్తున్న సేవలను వివరించి ఓటు వేసేలా చూడాలని కోరారు. ఈ సమావేశంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
చాలా సంతోషం. అతి
ప్రభుత్వం వేళ మరి మంచి క్యాండిడేట్ని సెలెక్ట్ చేయడం జరిగింది. మనంతా కూడా ఏదైతే తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులంతా కూడా ఆయన గెలుపుకి మనం కృషి చేయాలి. ఈ గెలుపు ఈనాడు జగ్గంపేట నుంచే మన ఎమ్మెల్సీగా గెలుపు ఖాయమని చెప్పేసి మీ అందరికీ ఇంకా మన స్నేహితులు కూడా మనమే కాదు, మన స్నేహితులకి అందరికీ కూడా చెప్పాల్సిన అవసరం ఉంది. ఏదైతే రెండు జిల్లాల నుండి కూడా ఏదైతే వెస్ట్ గోదావరి మరి ఈస్ట్ గోదావరి ఏదైతే ఉమ్మడి మరి జిల్లాల నుంచి కూడా మనందరూ కూడా మన స్నేహితులందరికీ చెప్పి ఇవాళ ఆయన గెలుపుకి మన వంతు మరి కూటమి ప్రభుత్వం కృషి చేయాలని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం.
దీనికి ఉన్నటువంటి ఓట్ల యొక్క సంఖ్య మన నియోజకవర్గంలో ఆరు వేల రెండు వందల ఇరవై ఏడు ఓట్లు ఉన్నాయి ప్రస్తుతం. ఇంకా ఈ నామినేషన్ల కార్యక్రమం ప్రక్రియ అయ్యేదాకా కూడా మనం ఓటర్లుగా జాయిన్ అవ్వచ్చు. టైం ఉంది, ఇంకా మూడు నాలుగు ఈరోజుతో అయిపోయిందా? పోలండి, ఈ ఓట్లు చాలు మనకి. మరి ఇక్కడ పోటీ చిన్నది అని ఏ ఎన్నికల్లోనే మనం భావించకూడదు. మనపై పోటీ చేసేటటువంటి అభ్యర్థి చిన్నవాడు అని ఎప్పుడూ లెక్కేసుకోకూడదు. పోటీ అన్న తర్వాత పోటీ.
గెలుపు అన్నదానికి కావలసినటువంటి అన్ని రకాల విధానాల్ని మనం పాటించి ఎన్నికల్లో మనం పోటీ చేయాలి, పనిచేసుకోవాలి. ఆ విధంగా చెయ్యాలనుకున్నప్పుడు పెద్దలందరూ అన్ని రకాలుగానే చెప్పారు. రెండే రెండు అంశాలు నేను చెప్పదలుచుకున్నా. ఈ ఎన్నిక అయిన తర్వాత రాజశేఖర్ తోటి ఏం చేయిస్తాం, ఈ ఎన్నికని ఏ రకంగా మనం నిర్వహించుకోవాలి. ఇక్కడ మొట్టమొదటి ఎన్నిక గెలవాలి అనుకుంటే